హలో అండి, welcome back to my channel. ఈరోజు మన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్లో చేసిన కొన్ని heavy and beautiful cut work designs అయితే మీకోసం చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం. ఈ డిజైన్ అయితే అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా మల్టీ కలర్స్తో వేశాను. దీంతో పాటు ఇంకొక త్రీ కట్ వర్క్ డిజైన్స్ అయితే వేశాను, అవి కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ శారీ వచ్చేసి లైట్ వెయిట్లో శారీ చాలా బాగుంది. Gold colour, sea green, copper sulphate blue, ఇంకా కొంగు వచ్చేసి green colour, dark green. Colour combinations అయితే అదిరిపోయాయి, చాలా బాగుంది శారీ వచ్చేసి. డార్క్ గ్రీన్ క్లాత్ మీద వేశాను, బోట్ నెక్, ఇంకా బూటీస్ ఇచ్చాను. కలర్ కాంబినేషన్స్ అయితే ఫోర్ కలర్స్ ఇచ్చాను, చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది. ఇంకా వీటికి లట్కన్స్ కూడా ఇచ్చాను. ఇంకా హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి, హెవీ లుక్తోని మగ్గం వర్క్ లాగా ఉంది. ఈ టూ డిజైన్స్ కూడా ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి వేయించుకున్నారు. Two same saris same blouses మీద వేయించుకున్నారు. సైజెస్ మాత్రమే డిఫరెన్స్, కానీ మొత్తం సేమ్ టు సేమ్ వచ్చాయి డిజైన్స్ అయితే. ఇద్దరికి కూడా మంచిగా కుందన్స్ అంటించి వేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ డిజైన్స్ వేసినందుకు. ఇది నాకు రెగ్యులర్గా ఇచ్చే కస్టమర్స్దండి. కింద బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్, పైన శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. పర్పుల్ కలర్ మీద పిస్తా గ్రీన్, లైట్ గోల్డ్ కలర్ జరీ, ఇంకా మధ్య మధ్యలో ఫ్లవర్స్ లైట్ గోల్డ్ ఇచ్చాను. ఫినిషింగ్ అయితే మగ్గం వర్క్లా వచ్చిందండి, చాలా బాగుంది డిజైన్. ఇంకా బూటీస్ ఇచ్చాను, ఇంకా అక్కడక్కడ కుందన్స్ పెట్టి బాగా ఎలివేట్ చేశాను, చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇది. ఇంకా వీటికి టూ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ అండి. దాదాపు ఒక హ్యాండ్ వచ్చేసి ఫోర్ అవర్స్ టైం పట్టింది, చాలా హెవీగా ఉంది. పైన ఫ్లవర్ డిజైన్, కింద కూడా డిజైన్ వచ్చేసి మధ్యలో లైన్స్ వచ్చాయి. చాలా బాగుంది ఈ డిజైన్ అయితే హెవీ లుక్తోనే. ఇంతకుముందు కూడా నేను బ్రైడల్ వాళ్ళకి వేసాను, పెళ్లి కూతురికి టూ డిజైన్స్ అయితే వేసాను. చాలా హెవీగా ఉంటుంది, పైన కింద కింద లైన్స్ వచ్చి చాలా బాగుంటుంది డిజైన్. కొద్దిగా కలర్ కాంబినేషన్స్ డిఫరెన్స్తో వేసి ఇచ్చాను. మీకు ఎవరికైనా ఈ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకొని మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మేమైతే మీకు మంచిగా కస్టమైజ్ చేసి కొరియర్ చేస్తాము. ఈ శారీ వచ్చేసి నా శారీయే, లైట్ వెయిట్లో ఉంటుంది. ఇంతకుముందు నేను షార్ట్స్లో కూడా పెట్టాను వర్క్ చేసినవి. ఇది సెల్ఫ్ కలర్లో ఉంది. బ్లౌజ్ అయితే ఆల్రెడీ నేను స్టిచ్ చేయించుకున్నాను.
ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి cut work, heavy cut work and కింద హార్ట్ షేప్ వచ్చేసి చాలా బాగుంది డిజైన్ వచ్చి బోట్ నెక్ వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. త్రీ మల్టీ కలర్లో వచ్చింది ఫ్లవర్స్, సగం లీఫ్ ఒక కలర్, ఇంకా లీఫ్ ఇంకో కలరు, అలా మల్టీ కలర్లో వచ్చింది డిజైన్ అయితే. హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది డిజైన్ అయితే, హెవీగా వచ్చింది. నేను మొనాలిసా బీడ్స్ వేసుకుందాం అనుకున్నాను కానీ మరీ హెవీగా అయిపోతుందని వేసుకోలేదు. చూడండి దగ్గరగా చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా ఈ బ్లౌజ్కి లట్కన్స్ కూడా వేశాను, సేమ్ కలర్స్ చాలా బాగా వచ్చాయి. ఈ డిజైన్ అయితే నాకు స్టిచ్చింగ్ వాళ్ళు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. ఈ డిజైన్ నేను నా మ్యారేజ్ యానివర్సరీ కోసం చూస్ చేసుకున్నాను. ఈ డిజైన్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. లాస్ట్ పిక్ ఇస్తాను, అది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా మిషన్ వచ్చేసి ఫోర్ట్ ఎవర్ ఎంబ్రాయిడరీ మిషన్. చాలా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా దగ్గర ఉండి శారీ కలర్స్ సెలెక్ట్ చేసి వేస్తాను. నా అంతకుముందు కూడా నేను షార్ట్స్లో పెట్టాను, ఆ వీడియోస్ అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. లాస్ట్లో పిక్స్ పెడతాను, అవి కూడా చూడండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.